నందమూరి కళ్యాణ్ రామ్ ప్రస్తుతం పలు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇవాళ అతడి పుట్టినరోజు సందర్భంగా అతనికి సంబంధించిన ఒక రెండు సినిమా అప్డేట్లను మేకర్స్ అందించడం జరిగింది. ఇక అందులో ముఖ్యంగా చెప్పాలంటే కళ్యాణ్ రామ్ కెరియర్లో ఇరవై ఒకటవ మూవీగా తెరకెక్కుతున్న సినిమా గురించి తెలియాలంటే కళ్యాణ్ రామ్ డెవిల్ మూవీ తర్వాత నటిస్తున్న కొత్త సినిమా కావడం విశేషమని చెప్పొచ్చు. ఇక NKR twenty one అంటూ ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతూ ఉంది. ముప్ప వెంకయ్య చౌదరి సమర్పణలో అశోక్ వర్ధన్ ముప్ప, సునీల్ బలుసు ఈ కలిసి ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఈరోజు కళ్యాణ్ రామ్ బర్త్డే సందర్భంగా ఈ సినిమా నుంచి కొత్త పోస్టర్ను మేకర్స్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ పోస్టర్ ప్రకారం ఇందులో కళ్యాణ్ రామ్ మాస్ లుక్ చాలా అద్భుతంగా ఉంది. పీకిలి బిగించి అగ్ని కూడా లెక్క చేయకుండా కూర్చున్న స్టిల్ను సినీ ప్రియులను క్యూరియాసిటీ పెంచేస్తూ ఉంది. ఇక అదే సమయంలో తన చుట్టూ ఉన్న గుండాలను కసితో అతడు చూస్తున్నట్టు కనిపించే తీరు ఆసక్తిని రేకెత్తిస్తూ ఉంది. మరి అయితే ఈ లుక్లో కళ్యాణ్ రామ్ను మునుపెన్నడు చూడలేదు. అయితే మేకర్స్ ప్రకారం ఇంతకు ముందెన్నడు చూడని అవతారంలో కళ్యాణ్ రామ్ గారు కనిపిస్తున్నారని ఈ సినిమా చూస్తే మాత్రం రేంజ్లో ఉండబోద్దని ఇప్పటికే అభిమానులు చెబుతూ ఉన్నారు. అయితే ఈ మూవీ కళ్యాణ్ రామ్ కెరీర్లో అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతుందని, అదేవిధంగా ఈ మూవీలో విజయశాంతి గారు కూడా ఒక కీలక పాత్ర పోషిస్తున్నారని కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ మేరకు ఆమెకు సంబంధించినటువంటి గ్లిమ్స్ కూడా రిలీజ్ చేయగా ఆ యొక్క గ్లిమ్స్ కూడా వైరల్ అయింది. అయితే విజయశాంతి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా పోలీస్ డ్రెస్లో ఆమె కనిపించిన తీరు మాత్రం అదరగొట్టేసిందని చెప్పొచ్చు. ఇక ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ చిత్రంలో సాయి మంజ్రేకర్, సోహెల్ ఖాన్, శ్రీకాంత్ వంటి తదితర నటులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అజనీష్ లోక్నాథ్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తూ ఉన్నారు. అయితే కళ్యాణ్ రామ్ గారి యొక్క విజువల్స్ చూసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక కళ్యాణ్ రామ్ గారు ఇండస్ట్రీని ఊచకోత కోయడం పక్కా అని అభిమానులు చెబుతూ.